హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను గుత్తి వంకాయ మసాలా కర్రీ చేశానండి. ఇది రైస్లోకి, చపాతీలోకి, రోటీల్లోకి, బిర్యానీలోకి అన్నిట్లోకి చాలా చాలా బాగుంటుందండి. ఈ వంకాయతోటి ఏది చేసినా చాలా బాగుంటుందండి. ఈ వంకాయలతోటి మనం రకరకాలుగా చేసుకుంటాం. అందులో ఇలా మసాలా కర్రీ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఈ గుత్తి వంకాయ మసాలా కర్రీ ఎలా చేసినా ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. ఇప్పుడు మనం గుత్తి వంకాయ మసాలా కర్రీ చేసుకోవడానికి స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసుకోండి. అందులో ఒక నాలుగు స్పూన్లు పల్లీలు వేసుకోండి. ఇవి చక్కగా దగ్గరే ఉండి వేయించుకోండి, మాడిపోకుండా. ఇవి లోపల నుంచి వేగాలి, అప్పుడే బాగుంటుంది. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు వేసుకోండి. ఇప్పుడు బాండి వేడెక్కింది కాబట్టి ఇంకా మిగిలినవన్నీ ఫాస్ట్గా వేగిపోతాయి, అందుకని దగ్గరే ఉండండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇదిగోండి చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక యాలక్కాయ, నాలుగు లవంగాలు, ఇవి వేసేయండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇలా కొబ్బరి కొంచెం ఒక నాలుగు ముక్కలు వేసుకోండి. పచ్చి కొబ్బరి అయినా పర్లేదు, ఎండు కొబ్బరి అయినా పర్లేదు. మీ దగ్గర కొబ్బరి పొడి ఉన్నా సరే అదైనా వేసేసుకోవచ్చు. జీడిపప్పు ఒక నాలుగు వేయండి. ఇవన్నీ వేగిన తర్వాత లాస్ట్లో ఈ నువ్వులు వేసుకోండి, ఒక రెండు స్పూన్లు. ఈ బాండి వేడిగా ఉంది కాబట్టి ఇవి వేగటానికి కూడా ఎక్కువ టైం పట్టదు నువ్వులు, అందుకని చివరిలో వేసుకోండి. ఇదిగోండి ఇవి చిటపట్లాడుతున్నాయి కదా, ఇంక తీసేద్దాం. స్టవ్ ఆఫ్ చేసేయండి, ఇంకా మళ్ళీ మాడిపోతాయి. వీటిని వెంటనే వేరే ప్లేట్లోకి తీసే తీసేయండి, లేకపోతే మాడిపోతాయి ఆ వేడికి. ఇదిగోండి ఇలా ఒక ప్లేట్లో వేసేసుకోండి. ఇవి చల్లారే చల్లారే లోపల మనం వంకాయలు వేయించేసుకుందాం. ఇదిగోండి నేను గుత్తి వంకాయ మసాలా కర్రీ చేయడానికి హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను. ఇలా ఫ్రెష్గా నీట్గా ఉన్నవి తీసుకోండి. ఇవే కాకుండా నల్లగా ఉన్న వంకాయలైనా పర్లేదు, తెల్లగా ఉన్న వంకాయలైనా పర్లేదు, మీరు ఏది తీసుకున్నా పర్లేదు, ఫ్రెష్గా ఇలా ఉన్నవి తీసుకోండి. వీటిని ముందు ఒకసారి శుభ్రంగా కడిగేసేయండి. కడిగేసి వీటిని ఇలా నాలుగు పక్కల ఇలా కట్ చేయండి. లోపల ఉన్న పుచ్చులు ఉన్నాయేమో చూసి తీసేయండి. ఇలా నీట్గా ఉన్నవి చూసి తీసుకుని ఈ ఈ నీళ్ళలో వేయండి. ఆ నీళ్ళలో ఒక స్పూన్ సాల్ట్ వేయండి. అప్పుడు ఈ వంకాయలు అనేవి నల్లబడవు, ప్లస్ కండ్రెక్కవు. ఇలా నాలుగు పక్కల కట్ చేసుకోండి, నాలుగు ముక్కలుగా. చూడండి లోపల ఏమైనా పుచ్చులుంటే తీసి పక్కన పడేసేయండి, మంచిగా ఉన్నవి చూసి వేసుకోండి. ఇదిగోండి ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక జల్లెడలో వేసేసేయండి, ఈ నీళ్లు కారిపోయేటట్టు. స్టవ్ మీద నూనె కాగే లోపల ఇలా చేసుకోండి, మరీ ఎక్కువసేపు ఇట్లా ఉంచొద్దు. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసుకోండి, అందులో ఆయిల్ పోసుకోండి ఈ వంకాయలు వేయించుకోవడానికి. అందులో ఈ వంకాయలు ఇలా పెట్టేసేయండి.
కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే మనం వంకాయలు వేయించుకోవాలి కదా. సరిగ్గా వేగకపోతే మళ్ళీ కర్రీ అనేది టేస్ట్ ఉండదు. ఇందులో కొంచెం ఉప్పు వేసుకోండి, తొందరగా మగ్గుతాయి. ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గుతాయి, ప్లస్ కండ్రెక్కవు. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, మరి హై ఫ్లేమ్లో వద్దు. నిమిషం మనం మూత పెట్టేద్దామండి. ఇదిగోండి, ఇవి చక్కగా చల్లారిపోయినాయి. ఇవి మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వేసేసుకోండి. వరకు మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి చిన్నులపాయలు ఒక నాలుగు, అల్లం రెండు ముక్కలు, ఇలా రెండు ముక్కలు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇవి ఒకసారి చూద్దామండి. ఇవన్నీ ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదిగోండి, ఇలా కొంచెం నీళ్లు పోసుకుని ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పెద్ద టమోటా ఈ ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. ఇవి కూడా కొంచెం అవసరానికి కావాల్సిన నీళ్లు పోసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ లోపల చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఇలా నానబెట్టుకోండి. కడిగేసేసి శుభ్రంగా స్టవ్ వెలిగించుకుని అదే కడాయిలో నూనె తీసేసేయండి, అంత అవసరం లేదు మనకి. కొంచెం నూనె ఉంచుకుని మనం ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. నూనె కాగిన తర్వాత అందులో కొంచెం ఆవాలు వేసుకోండి, కొంచెం జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు కట్ చేసేయండి. ఇవి వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేయండి. ఇందులో ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి వేసేయండి. ఇందులో ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం కారం. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ గ్రేవీ ఇందులో వేసేయండి. స్టవ్ సిమ్లో పెట్టుకోండి, మాడిపోతుంది మళ్ళీ. ఇదిగోండి, ఇది ఇలా వేగి కొంచెం ఆయిల్ బయటకు వస్తున్నప్పుడు చూసారా, మనం ఈ మిక్సీ జార్ కూడా కొంచెం నీళ్లు పోసి ఇందులో ఈ నీళ్ళు కూడా పోసేయండి. ఇందులో మనం ఒక్క నిమిషం మూత పెట్టేద్దాం, చూద్దామండి. ఇది ఇలా ఉడికిన తర్వాత కొంచెం మనం ఈ చింతపండుని ఇట్లా గుజ్జు తీసి పెట్టుకోండి. ఈ పులుసుని ఇందులో వేసేయండి, చింతపండు పులుసుని. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గ సాల్ట్ వేసేయండి. ఇందులోనే బెల్లం ముక్క కూడా వేయండి, ఎందుకంటే మనం చింతపండు పులుసు పిండాం కదా, అందుకని కంపల్సరీగా బెల్లం చిన్న ముక్క వేయాల్సిందే. వేయండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది, టేస్ట్ అనేది బ్యాలెన్స్ అవుతుందన్నమాట. అందుకని వేయండి. పెట్టేద్దాం, ఒక్క నిమిషం చూద్దామండి.
ఇది ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఒకసారి టేస్ట్ చూడండి, ఉప్పు కారాలు అన్నీ సరిపోయినాయి అనుకుంటే అప్పుడు మనం వంకాయలు వేసేద్దాం. మళ్ళీ వంకాయలు వేసిన తర్వాత ఎక్కువ కదిలించడానికి ఉండదు, అందుకని. చాలా బాగుందండి. కొంచెం సాల్ట్ తక్కువైనట్టు అనిపిస్తుంది, అందుకని కొంచెం సాల్ట్ వేస్తున్నాను నేను. ఇప్పుడు మనం వేయించి పెట్టుకునే వంకాయల్ని ఇందులో వేసేద్దాం. ఇది కదిలించద్దు, ఇంకా అందులో చక్కగా ఉడికిపోతాయి ఆ వంకాయ ముక్కలు, వంకాయలన్నీ. ఒక్క నిమిషం మనం మూత పెట్టేద్దాం, చూద్దామండి. ఇది చక్కగా అయిపోయింది, చూసారా నూనె అంతా బయటకు వస్తుంది. ఇంకా అయిపోయిందండి, మనం తీసేద్దాం. మరీ గట్టి పడితే ఇంకా బాగోదు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లేసేసుకుందాం. ఇంకా ఆఫ్ చేసేస్తున్నానండి నేను స్టవ్. వేరే సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం దీన్ని. ఇంతేనండి, గుత్తి వంకాయ మసాలా కర్రీ చేయడం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి, అద్దరిపోయింది అసలు. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఇది చాలా చాలా ఇష్టం అండి. ఎప్పుడు బిర్యానీ చేసినా ఇది చేయమంటారు మా పిల్లలు ఎప్పుడు నన్ను. మీరు కూడా నేను చెప్పినట్లు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.